ఏ.ఎస్. రావు నగర్లోని జోయాలుక్కాస్ గోల్డ్ అండ్ డైమండ్ సంస్థ జోయాలుక్కాస్ బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ వజ్రాభరణాల షో డిసెంబర్ ఐదు నుండి ఇరవై ఒకటి వరకు ఉంటుందని తెలిపారు. ఈ ప్రదర్శన వజ్రాభరణాలలో హస్తకళ, చిక్కదనం మరియు ఆవిష్కరణల మరపురాని వేడుకకి హామీ ఇస్తుందన్నారు. జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ మాట్లాడుతూ, బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది వజ్రాల ఆభరణ శాశ్వత ఆకర్షణకి మరియు డిజైన్లలో పరిపూర్ణత పట్ల మనకున్న మక్కువకు చిహ్నమని, మా ప్రయాణంలో ఏ.ఎస్. రావు నగర్కి ప్రత్యేక స్థానం ఉందన్నారు. పండుగ సీజన్లో నిర్వహించే ఈ ప్రదర్శన అందం, వ్యక్తిత్వం మరియు నైపుణ్యాన్ని ఉత్తమంగా ప్రతిబింబించే డిజైన్లని కనుగొనడానికి వినియోగదారులకి ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుందని తెలిపారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రదర్శన కాలంలో లక్ష రూపాయలు మరియు అంతకంటే ఎక్కువ విలువైన వజ్రాభరణాల్ని కొనుగోలు చేసే వినియోగదారులు ప్రతి కొనుగోలుతో ఉచిత బంగారు నాణెం అందుకుంటారన్నారు. ఇది షాపింగ్ అనుభవాన్ని మరింత ఉత్తేజపరుస్తుందని తెలిపారు. బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో December ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ.ఎస్. రావు నగర్లోని జోయాలుక్కాస్ షోరూం ప్రత్యేకంగా జరుగుతుందని, సందర్శకులు ఇక్కడ అందమైన వజ్రాల ప్రపంచాన్ని అనుభవించవచ్చని, ప్రతి ఆభరణం లగ్జరీ, శృంగారం, కలకాలం నిలిచిపోయే అందం యొక్క కథని చెబుతుందని అన్నారు.
వచ్చేసరికి డైమండ్ బ్రిలియన్స్ జ్యువెలరీ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ bridal బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో అనేది మనకి ఎక్స్క్లూజివ్గా వరల్డ్ వైడ్ ఉన్న కలెక్షన్స్ అన్ని మనం ఇప్పుడు ఏ.ఎస్. రావు నగర్లో మనం తీసుకుని ఎగ్జిబిషన్ కమ్ ఏంటంటే మొత్తం టోటల్ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అంతేకాకుండా సేల్ కూడా. సో ఏంటంటే వరల్డ్ వైడ్లో ఉన్న అన్ని యూనిక్ కలెక్షన్స్ మనకి ఏంటంటే అన్ని డిజైన్స్, బ్రైడల్ కలెక్షన్స్ కానీ లేకపోతే యంగ్ కలెక్షన్స్ కానీ అన్ని కలెక్షన్స్ అనేవి మనకి ఒక గ్రూప్లో తీసుకొచ్చి అనేది చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఏంటంటే వరల్డ్ వైడ్ అన్ని కలెక్షన్స్ ఒకే చోట మనకి ఎగ్జిబిట్ కమ్ సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే ఈ ఆర్నమెంట్ మనకి ఏదైతే మనకి డైమండ్ అన్కట్ కానీ డైమండ్ కానీ ఏదైనా వన్ ల్యాక్ పర్చేస్ చేస్తే వాళ్ళకి కాంప్లిమెంటరీ గోల్డ్ కాయిన్ కూడా ఫ్రీ ఉందన్నమాట. ఈ ఆఫర్ అనేది మనకి ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఫిఫ్త్ నుంచి December twenty fifth twenty first వరకు అంటే టోటల్ సెవెంటీన్ డేస్ అనేది మనకి ఈ ఆఫర్ అనేది ఇక్కడ ఓన్లీ ఎక్స్క్లూజివ్ ఫర్ మన ఏ.ఎస్. రావు నగర్లో మాత్రమే ఈ ఆఫర్ అనేది మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా వచ్చి ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా కోరిక మన్నించి వచ్చిన ప్రేక్ష అందరు కస్టమర్స్కి, అదే కాకుండా మన ప్రెస్ ప్రేక్షకులకి అందరికీ కూడా మా తరపు నుంచి thanks చెప్పుకుంటున్నాను. Thank you.